హాయ్ అండి, welcome to Storybookaudio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బయటే ఉన్న జగదీష్ బాధపడ్డాడు. నన్ను క్షమించురా, నీతో ఇలా మాట్లాడకూడదు, కానీ ఏం చేయను? నిజాలు తెలిసిన మరుక్షణం నువ్వు హంతకుడు అవ్వటం నాకు ఇష్టం లేదు అనుకుని లోపలే బాధపడుతుండగా ఫోన్ వైబ్రేట్ అవ్వటంతో పేరు చూసి ఆశ్చర్యపోయాడు. ఆ ఫోన్ చేసింది ఎవరో కాదు, కిరణ్. కిరణ్, ఏంటి ఈ టైంలో ఫోన్ చేశావు? ఆశ్చర్యపోతూ అడిగాడు జగదీష్. అంకుల్, మీతో ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి, అందుకే ఫోన్ చేశాను అన్నాడు. ఏంటి కిరణ్? కంగారుగా అడిగాడు జగదీష్. ఫోన్లో చెప్పేది కాదు అంకుల్, మీతో పర్సనల్గా మాట్లాడాలి. రేపు ఉదయం మీ ఆఫీస్లో కలుద్దాం అంకుల్ అని కిరణ్ అనగానే జగదీష్ మనసు కలవరపడింది. నువ్వు చెప్పాలి అనుకున్న ముఖ్యమైన విషయం ధర్మ గురించా? వణుకుతున్న స్వరంతో అడిగాడు జగదీష్. అవునంకుల్. విక్కీ మీకు అన్ని విషయాలు చెప్పాడా? కానీ ఎందుకు నువ్వు విక్రమ్ ఫోన్ లిఫ్ట్ చేయడం లేదు? ఇప్పటి వరకు వాడు నీ గురించే మాట్లాడాడు. నువ్వు ఫోన్ లిఫ్ట్ చేయటం లేదు అని నీ మీద వాడికి అనుమానం వచ్చింది అన్నాడు జగదీష్. ఫోన్ లిఫ్ట్ చేయలేక కాదు అంకుల్, ఎలా చెప్పాలి మీకు? ధర్మాన్ని చంపింది ఎవరో నాకు తెలిసింది నెమ్మదిగా చెప్పాడు. ఆ మాట వినగానే జగదీష్ మైండ్ పనిచేయలేదు. ఏంటి కిరణ్ నువ్వు అనేది? ఎవరు ఆ పని చేస్తారు? కోపంగా అడిగాడు. ఎవరో తెలిస్తే విక్రమ్ జీవితాంతం బాధపడాలి. అంత చిన్న విషయం కాదు, అలా అని దాచే విషయం కాదు. నిజం చెప్పి ఒక అమ్మాయి ప్రాణం పోతుంది అని కిరణ్ అనగానే జగదీష్ విస్తుపోయాడు. అంకుల్, పొద్దున్నే ఆఫీస్కి వస్తాను, ప్లీజ్. మీరు చెప్పే మాటలు బట్టే నేను హంతకులకి శిక్ష వేసేది గంభీరంగా అన్నాడు కిరణ్. సరే కిరణ్, ఆఫీస్కి అయితే వద్దు, రేపు నువ్వు ఫ్యాక్టరీకి వచ్చేయ్, అక్కడ మాట్లాడుకుందాం అని జగదీష్ ఫోన్ కట్ చేసి నుదుటిన చేత్తో రుద్దుకుంటూ ఆలోచనలో మునిగాడు. ఏంటండి పొద్దున్నే ఇంట్లో ఫంక్షన్ పెట్టుకుని ఏదో దీర్ఘంగా ఆలోచిస్తున్నారు? అతని భుజంపై చేయి వేసి అడిగింది సునంద. ఏం లేదు సునంద, ఎల్లుండే పెళ్ళి కదా, ఎలా జరుగుతుందో ఏంటో అని టెన్షన్ అంతే అన్నాడు. టెన్షన్ ఎందుకండి, అన్నీ సవ్యంగానే జరుగుతాయి. పదండి లోపలికి, మంచు పడుతుంది కదా, జలుబు చేస్తుంది. మహా పడుకుందా? ముందుకు నడుస్తూ అడిగాడు. ఇప్పుడే పడుకుందండి. విక్కీ పెళ్ళి అవ్వగానే తనకి మంచి సంబంధం చూసి పెళ్లి చేయాలి. అప్పుడే కదా వాళ్ళకి మంచి జీవితం ఇచ్చినట్లు అవుతుంది.
అవును సునంద అని మాట్లాడుతున్నాడు. కానీ జగదీష్ మనసు మనసులో లేదు. కిరణ్ మాటలు తనకి మనశ్శాంతి అనేది లేకుండా చేశాయి. బెడ్కి ఆనుకొని కూర్చున్నాడు జగదీష్. నిద్ర రావటం లేదు. ఏమైందండి అదోలా ఉన్నారు? జగదీష్ చేతిని పట్టుకుని అడిగింది సునంద. సునంద అంటూ కిరణ్ చెప్పిన విషయం అంతా చెప్పగానే షాక్ అయ్యింది ఆమె. నాకు ఏం అర్థం కావటం లేదు. తప్పు చేసింది ఎవరైనా సరే శిక్ష పడాల్సిందే. కానీ ఇక్కడ నిజం బయటపడితే ఒక అమ్మాయి ప్రాణం ఉండదు. విక్కీ జీవితాంతం బాధపడాలి అంటున్నాడు. నాకు అదే అర్థం కావటం లేదు అని జగదీష్ అనగానే సునంద మైండ్ పనిచేయలేదు. ఆమె మనసులో ఎక్కడలేని అనుమానాలు చోటు చేసుకున్నాయి. కిరణ్ మాటలు బట్టి ఇదంతా ఎవరో కావాలనే చేసి ఉంటారండి. అవును, మనకి తెలిసిన వాళ్ళే అయ్యుండాలి అన్నాడు. ఒకటి గుర్తుపెట్టుకోండి. కిరణ్ విషయం చెప్పగానే మన ఇద్దరం ఆలోచించుకొని నిర్ణయానికి వద్దాం. ఏది ఏమైనా చంపిన వాళ్ళని వదిలిపెట్టేది లేదు. అది ఇంట్లో వాళ్ళవని బయట వాళ్ళవని శిక్ష పడాల్సిందే అని స్థిరంగా చెప్పి లైట్ ఆఫ్ చేసి బెడ్ లైట్ ఆన్ చేసి, ఏం ఆలోచించకండి, పడుకోండి. నిర్ణయం మన చేతుల్లోనే ఉన్నప్పుడు మనం భయపడాల్సిన అవసరం లేదు అని బెడ్ మీద వాలి, రేపు మన విక్కీకి పసుపు రాసే వేడుక ఫంక్షన్ బాగా జరగాలి. తల్లిదండ్రులు లేని లోటు వాడికి అస్సలు తెలియకూడదు అని చెప్పి పడుకుంది. భార్య మాటలకి అర్థం ఏంటో గ్రహించిన జగదీష్ బెడ్ మీద వాలాడు. మరుసటి రోజు విజయ ఇంట్లో హడావిడి మొదలైంది. మధు ఇంట్లోనే ఫంక్షన్ చేద్దాం అనుకున్నారు. కానీ ప్రభాకర్ దూరంగా ఉండటం, మధు ఏడవటం చూసి విజయ ఈ నిర్ణయం తీసుకుంది. ఊరంతా విజయ ఇంటి దగ్గరే ఉంది. అందరూ తలో పని చేస్తున్నారు. పిల్లల కేరింతలు, ఆటపాటలు, పెద్దవాళ్ళ ముచ్చట్లతో విజయ ఇల్లు సందడిగా ఉంది. మధు అంటూ రూమ్కి వచ్చింది విజయ. సోఫాలో కూర్చొని ఉంది మధు. సాధారణ లంగా ఓణి వేశారు తనకి. అత్తమ్మ, సాహితీ అక్క ఎక్కడ ఉంది? కనిపించటం లేదు. తను బయట ఉంది. అక్కడ అందరికీ టీలు ఇస్తుంది. పద, అందరూ నీకోసమే వెయిట్ చేస్తున్నారు అని మధుని తీసుకుని బయటికి వచ్చింది. ఇండ్లంతా చూడగానే మధు షాక్ అయింది. ఊర్లో ఉన్న జనం అందరూ బయట కూర్చుని ఉన్నారు. పెళ్లి వాతావరణం కనిపించింది మధుకి. ఇంటి ఎదురుగా పచ్చని పందిరి వేశారు. ఆ పందిరి మధ్యలో పెళ్లి ముగ్గు వేసి ఎంతో అందంగా అలంకరించారు. మధు ముఖంలో ఎక్కడలేని ఆనందం చోటు చేసుకుంది. అత్తమ్మ, ఈ ఏర్పాట్లన్నీ ఎప్పుడు చేశారు? ఆశ్చర్యంగా అడిగింది మధు. ఇవన్నీ రాత్రే చేశారు మధు. మీ పెద్దబావ చిన్నబావ నీ పెళ్ళి ఘనంగా జరగాలని పట్టుపట్టారు. చూడు, ఊరంతా మన ఇంటి దగ్గరే ఉంది. నీకు ఇంకా వెల్తిగా అనిపిస్తే చెప్పు, మీ నాన్న దగ్గరికి తీసుకుని వెళ్తాను అని విజయ అనగానే మధు తలదించుకుంది. ఇదంతా చేసిన తలదించుకొని ఉంది అంటే మధుకి వాళ్ళ నాన్న ఇంకా గుర్తొస్తున్నాడేమో. అత్తమ్మ నవ్వుతూ అంది సాహితి. ఏంటక్కా నువ్వు అని తన అత్త వైపుకి తిరిగి, నేను ఎందుకు బాధపడతానత్తా? మా నాన్న చేయవలసిన పని అంతా మీరు చేస్తున్నారు. ఇది సరిపోదా? మీ మనసులో నా స్థానం ఏంటో? ఉన్న ప్రేమ పక్కన ఉన్న పట్టించుకోదు, కన్న ప్రేమ పక్కన ఉన్నా పట్టించుకోదు. ఒక్కరి ప్రేమ కోసం మీ అందరినీ బాధ పెట్టాను అత్త. నాకిప్పుడు ఏ వెలితి లేదు. నా మనసంతా ఆనందంగా ఉంది. నా తల్లిదండ్రి ఇకపై నువ్వు మామయ్యేనని కంటతడితో విజయ్ని హత్తుకుంది మధు. ఊరుకో మధు, ఏంటి ఇది చిన్నపిల్లలా అని మధు చేతిని పట్టుకుని ఓదార్చింది సాహితి. నీకు ఎవరు ఉన్నా లేకపోయినా మేమందరం నీ వెనుక ఉంటాం. ఇకపై నీ పుట్టిల్లిదే మధు అని విజయ అనగానే మధు ఏం మాట్లాడలేదు. విజయ మధుని తీసుకుని రా అని భువన గారు అనగానే మధుని పచ్చని పందిట్లోకి తీసుకుని వచ్చి పీటపై కూర్చోబెట్టారు. ముత్తైదువులు మధుకి ఒంటి నిండా పసుపు రాసి వెటకారమాడారు. ఆమెకు అదంతా కొత్తగా ఉంది. పైగా పెద్దవాళ్ళ మాటలు వినగానే మధుకి ఒకవైపు నవ్వు, మరో పక్క ఆశ్చర్యం వేసింది. మేనకోడల్ని చూసి మనసులోనే బాధపడింది విజయ. ప్రభాకర్ శ్రావణి పక్కనే ఉంటే మధు ముఖంలో ఇంకెంత ఆనందం వచ్చేదో అనుకుంది. అక్కడ జరుగుతుంది అంతా వీడియో తీసి విక్కీ ఫోన్కి పంపించాడు కృష్ణ. కొనసాగుతుంది. ఆదరిస్తున్న అందరికీ thank you. Story నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.